Hyderabad Sanath Nagar inspector పై సస్పెన్షన్ వేటు పడింది. పురేందర్ రెడ్డిని suspend చేస్తూ సైబరాబాద్ సిపి ఉత్తర్వులు జారీ చేశారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వచ్చిన మహిళ పట్ల అసభ్యంగా చాటింగ్ చేశాడని ఆరోపణలు ఉన్నాయి. అందంగా ఉన్నావు, చెప్పిన ప్లేస్ కు రావాలి అంటూ సీఐ అసభ్యకరంగా మెసేజ్లు చేసినట్లు బాధితురాలు సైబరాబాద్ సిపిని ఆశ్రయించింది. సీఐ చేసిన చాటింగ్ సిపికి చూపించడంతో ఆయనపై చర్యలు తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అమర్ అందిస్తారు. Amar.
Hyderabad CP Sanath Nagar inspector Purender రెడ్డిపై బదిలీ వేటు వేశారు. ఆకస్మిక బదిలీ చేయడం పట్ల కూడా దీనికి సంబంధించి ఒక ఉత్తర్వులు కూడా సిపి జారీ చేశారు. పోలీస్ స్టేషన్ లో మహిళ ఫిర్యాదు చేయడానికి వచ్చింది. ఫిర్యాదు చేయడానికి వచ్చిన మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించడంతో పాటు చాటింగ్ చేయడం, చాలా సార్లు కూడా రాత్రి సమయాల్లో విసిగించే ప్రయత్నం చేయడం, కాల్స్ చేయడం, ఇవన్నీ కూడా మహిళపై పూర్తి స్థాయిలో సిఐ పురేందర్ రెడ్డి అసభ్యంగా ప్రవర్తించాడు. సిపి దీనికి సంబంధించి చాలా సార్లు కూడా పై అధికారులు ఏసీపీ, డీసీపీ స్థాయి దృష్టికి కూడా మహిళ తీసుకెళ్ళినా ఎవరు కూడా పట్టించుకోకపోవడంతో సైబరాబాద్ సిపిని బాధిత మహిళ ఆశ్రయించింది. దీంతో దర్యాప్తును ఆదేశించిన సిపి ఆ దర్యాప్తు ఆధారంగా వచ్చిన నివేదిక ఆధారంగా సిఐని బదిలీ చేస్తూ సిపికి కేంద్ర కార్యాలయానికి అటాచ్ చేస్తూ కూడా దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేశారు. అయితే సిఐతో స్టార్ట్ చేసినటువంటి వాటన్నిటిని క్లిప్స్ ను కూడా దగ్గర పెట్టుకొని ఆ బాధితురాలు పూర్తిగా సిపిని ఆశ్రయించింది. అందంగా ఉన్నావంటూ చెప్పిన ప్లేస్ కి రావాలంటూ కూడా సిఐకి సంబంధించిన అసభ్యకరమైన మెసేజ్ ను చూపించడంతో వీటన్నిటికి సంబంధించి కూడా దర్యాప్తులో నిజమని తేలడంతో ఇన్స్పెక్టర్ పురేందర్ రెడ్డిపై ఆకస్మిక బదిలీ వేటు అయితే పడింది.
Right, thank you Amar.